హాయ్ అండి, అందరికీ ముందుగా నా నమస్సుమాంజలి. నా పేరు రత్న. ఈరోజు మనం వీడియోలో థైస్కి సంబంధించి వర్కౌట్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా కొన్ని చేద్దాం. అన్నీ అంటే ఒక వీడియోలో అవ్వవు కదా, బట్ సింపుల్గా ఏమేమి చేయొచ్చు, ఆ థై ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేయటం వల్ల థైస్కి ఒక మంచి షేప్ అనేది వస్తుందండి. సో థైస్కి చాలా మంది థై ఫ్యాట్, హిప్ ఫ్యాట్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, అవి తగ్గించుకోవటం కోసం ఎలాంటి ఎక్సర్సైజెస్ yoga లో ఉన్నాయో ఈరోజు తెలుసుకుందాం. సో దానికన్నా ముందుగా మనం రెగ్యులర్గా ఏ ఎక్సర్సైజెస్ చేయకపోయినా అట్లీస్ట్ రెగ్యులర్గా వాకింగ్ అయినా చేస్తూ ఉన్నారనుకోండి, మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకు ఈ లెగ్స్ దగ్గర ఫ్యాట్ తగ్గటానికి వాకింగ్ కూడా మనకి హెల్ప్ అవుతుంది. సో వాకింగ్తో పాటు ఇంకా అదనంగా ఇంకా త్వరగా మనకి అయితే రిజల్ట్ అనేవి చాలా ఫాస్ట్గా రావాలి అంటే ఇప్పుడు చూపించే ఎక్సర్సైజెస్ చేశారనుకోండి, మనకి చాలా బాగా ఫ్యాట్ అనేది తగ్గుతుంది. ఎప్పుడైనా కానీ థైస్ దగ్గర ఫ్యాట్ తగ్గాలన్నా, హిప్ దగ్గర ఫ్యాట్ తగ్గాలన్నా ఎక్కువసేపు సిట్టింగ్ పొజిషన్లో ఉండొద్దు. ఎవరికి ఎక్కువగా వస్తుంది అంటే ఎక్కువసేపు కూర్చొని వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళు కంటిన్యూగా వర్క్లో వెళ్ళిపోయారంటే ఇంక మర్చిపోతారు, వాళ్ళు కూర్చున్నారా నుంచున్నారా, ఇంకా మైండ్ మొత్తం వర్క్ మీదే ఉంటుంది కాబట్టి సో వాళ్ళు ఫోకస్ అనేది బాడీ మీద, కూర్చునే పొజిషన్ మీద పెట్టరు. ఇలా రెగ్యులర్గా ఎక్కువసేపు కూర్చోవటం వల్ల కూడా ఫుడ్ తీసుకునేది మొత్తం కూడా మనకి ఫ్యాట్ రూపంలో ఎక్కడ కన్వర్ట్ అవుతుంది, థైస్ దగ్గరికి, హిప్స్ దగ్గరికి వస్తుంది. సో మరి దానికి సంబంధించి దాన్ని బర్న్ చేయటానికి సింపుల్ 3 ఎక్సర్సైజెస్ ఏమున్నాయో చూద్దాం. దానికోసం ముందుగా మ్యాట్ మీద ప్రశాంతాసనంలో పడుకోవాలి. ఇలా ప్రశాంతాసనంలో ముందుగా పడుకోండి. లెగ్స్ మధ్య, హ్యాండ్స్ మధ్య గ్యాప్ తీసుకుని కొంచెం ఫస్ట్ ఒక ఫ్యూ సెకండ్స్ రిలాక్స్ అవ్వండి. సో ఏదైనా ఆసన కానీ ఎక్సర్సైజ్ కానీ చేసేటప్పుడు yoga లో ఒకదాని తర్వాత ఒకటి ఇమీడియట్గా కాకుండా ఒక 5 సెకండ్స్, 3 సెకండ్స్ దీర్ఘమైన శ్వాస తీసుకుని వదులుతూ రిలాక్స్ చేసిన తర్వాత చేస్తే బాగుంటుంది. ఇలా రిలాక్స్ అయిన తర్వాత మీ లెఫ్ట్ లెగ్ అనేది యాజ్ గా ఇలానే మ్యాట్ మీద ఉంచి హ్యాండ్స్ అనేవి కంప్లీట్ గా మీకు లోయర్ బ్యాక్ పెయిన్ ఉంది అనుకుంటేనే మీరు హ్యాండ్స్ అనేది హిప్స్ కింద తీసుకోండి. ఒకవేళ పెయిన్ లేదనుకుంటే చక్కగా ఇలా సైడ్కి పెట్టి మీ రైట్ లెగ్ ని మీరు ఎంతవరకు ఇలా లిఫ్ట్ చేయగలుగుతారు, ఇలా స్ట్రైట్ లెగ్ అయితే ఓకే స్ట్రైట్, లేదా ఇలా లెగ్ డౌన్ అయినా పర్వాలేదు. ఇక్కడికి వచ్చాక స్లోగా ఇలా సర్కిల్ చేయండి. ఫాస్ట్ సర్కిల్ కాకుండా స్లోగా ఫస్ట్ ఒక 5 to 10 times ఇలా క్లాక్ వైజ్ రొటేషన్ చేయాలి. మనం సింగిల్ లెగ్ తోనే చేస్తున్నాం. ఒకవేళ బ్యాక్ మీద లోడ్ అవుతుంది, బ్యాక్ పెయిన్ అనుకుంటే చూడండి, హ్యాండ్స్ రెండు సింపుల్ గా ఇలా హిప్స్ కింద తీసుకొని సేమ్ లెగ్ ఇలా 60 డిగ్రీస్. ఒకవేళ ఇలా మీకు పర్ఫెక్ట్ గా ఇలా 90కి వస్తే ఇక్కడైనా కానీ స్లోగా రొటేషన్. సో ఈ లెవెల్లో అయినా రొటేషన్ చేయండి, లేదా ఈ లెవెల్లో అయినా కానీ రొటేషన్ చేయండి. 5 టైమ్స్ 10 టైమ్స్ అయిన తర్వాత మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ లో స్లోగా ఒక 10 టైమ్స్ రొటేషన్ చేయాలి. అది ఫాస్ట్ రొటేషన్ కాకుండా చాలా స్లోగా రొటేషన్ చేసి అయిపోయిన తర్వాత స్లోగా లెగ్ని డౌన్ చేసి హ్యాండ్స్ని రిలీజ్ చేయండి. 5 సెకండ్స్ రిలాక్స్ అవ్వండి. ఇది చేస్తున్నప్పుడు మీకు కంప్లీట్గా ఈ థై మీద ఎఫెక్ట్ అనేది పడుతుంది. ఒక 5 సెకండ్స్ తర్వాత మళ్ళీ బ్యాక్ పెయిన్ ఏమన్నా అనిపిస్తుంది అనుకుంటే హ్యాండ్స్ రెండు ఇలా హిప్స్ కింద సపోర్ట్ తీసుకోండి. నా లెఫ్ట్ లెగ్ కూడా ఇలా పైకి కానివ్వండి, ఇలా 60 డిగ్రీస్లో కానీ లిఫ్ట్ చేసి మళ్ళీ సేమ్ స్లోగా సర్కిల్ చేయండి. అది కూడా స్మాల్ సర్కిలే ఫస్ట్ ట్రై చేయండి. ఒక 10 టైమ్స్ చేసిన తర్వాత రివర్స్లో కూడా ఒక 10 టైమ్స్. సో ఇది థైతో పాటు మనకి కొంచెం కోర్ మజిల్స్ ఎంగేజ్ అవటానికి, స్ట్రెంగ్తెన్ అవటానికి ఈ ఎక్సర్సైజ్ అనేది హెల్ప్ అవుతుంది. చేసిన తర్వాత యాజ్ టీజ్గా లెగ్ డౌన్ చేయండి, హ్యాండ్స్ని రిలీజ్ చేసి 5 సెకండ్స్ రిలాక్స్ అవ్వాలి. సెకండ్ ఎక్సర్సైజ్ వచ్చి ఇలానే చక్కగా బాడీని ఒక సైడ్కి టర్న్ చేయండి, రైట్ సైడ్కి. ఇలానే పడుకున్నారు కదా మ్యాట్ మీద. సో మీకు హ్యాండ్ ఓకే అనుకుంటే ఇలా పెట్టండి, పర్వాలేదు అనుకుంటే ఇలా కంప్లీట్ గా హ్యాండ్ సపోర్ట్, హెడ్ అనేది ఇలా. సో మనకి ఇక్కడ చూడండి, నా హిప్ బ్యాక్ ఉంది, చెస్ట్ ఫ్రంట్ ఉంది, అంటే పోస్చర్ అనేది కరెక్ట్ గా లేదు. సో మీరేం చేస్తారంటే అడ్జస్ట్ చేసుకోండి. బాడీ అనేది ఒక స్ట్రైట్ లైన్ లో మనకు మనమే చేసేటప్పుడు, మనం చేసేటప్పుడు అర్థమవుతుంది ఏది ఫ్రంట్ కు ఉంది ఏది బ్యాక్ ఉంది అనేది. ఇలా ఒక లైన్ లో తీసుకొని హ్యాండ్ సపోర్ట్ తీసుకోండి. సేమ్ ఇక్కడ కూడా మీరు లెగ్, మనం రైట్ వైపు టర్న్ అయ్యాం కాబట్టి ఇప్పుడు లెఫ్ట్ లెగ్ ఎంత వరకు మీరు పైకి లిఫ్ట్ చేయగలుగుతారా, మనకి ఫ్లెక్సిబుల్ ఉంటే ఎంత పైకి లిఫ్ట్ చేయండి, నా స్లోగా డౌన్ చేయండి. ఒకవేళ అంత పైకి రావట్లేదా, జస్ట్ ఇలా 60 డిగ్రీస్కి తీసుకోండి, డౌన్ చేయండి. 60 డిగ్రీస్ లెవెల్లో తీసుకోండి, డౌన్ చేయండి. ఇది కంపల్సరీగా 10 టైమ్స్ అయినా చేయాలి. అంటే 10 టైమ్స్ అనేది ఒక రౌండ్గా ఒక సెట్గా ట్రై చేస్తే ఇలాంటివి ఒక 3 సెట్స్ 30 టైమ్స్ చేసుకోండి. అది ఒకటి అయిన తర్వాత ఇంకొకటి మళ్ళీ సేమ్ ఇటు సైడే ఇంకొక ఎక్సర్సైజ్ కూడా చూపిస్తున్నాను. సేమ్ లెగ్ తోనే లెగ్ ని ఇలా ఫోల్డ్ చేయండి, కంప్లీట్ గా ఇలా స్ట్రెచ్ చేయండి. ఈ స్ట్రెచ్చింగ్ చేసినప్పుడు లెగ్ అనేది 40 డిగ్రీస్ లెవెల్లో ఉంటే సరిపోతుంది. ఇలా స్ట్రెచ్ చేయండి అంటే ఫోల్డ్ చేయాలి, లెగ్ అనేది సైడ్ కి ఇలా స్ట్రెచ్ చేయాలి. Folding, stretching, folding, stretching, folding, stretching. ఇలా ఒక 10 టైమ్స్ రిపీట్ గా, ఫాస్ట్ గా చేయకపోయినా స్లోగా ఒక 10 టైమ్స్ చేసి లెగ్ ని డౌన్ చేసి రిలాక్స్ అవ్వండి. సో మీకు ఈ హ్యాండ్ మీద ఇలానే ఉండటం కష్టం అనుకుంటే హ్యాపీగా ఇలా రిలాక్స్ అవ్వండి కంప్లీట్ గా.
ఈ రెండు కూడా మనం ఒక సైడ్ చేసాం కదా, మళ్ళీ యాజ్ టీజ్గా ఆపోజిట్ సైడ్ కూడా. సో ఇలా స్ట్రైట్ లైన్లోకి వచ్చాక హ్యాండ్ సపోర్ట్తో సేమ్ లెగ్ పైకి ఎంత వస్తే అంత, స్ట్రైట్ అయితే స్ట్రైట్, లేకపోతే మీ కంఫర్టబుల్ ప్రకారం లెగ్ లిఫ్ట్ చేయండి, డౌన్ చేయండి, లెగ్ లిఫ్ట్ చేయండి, డౌన్ చేయండి. సో బిగినర్స్ వాళ్ళైతే ఎక్కువ హైట్ లేపలేరు కాబట్టి ఇంత హైట్ లేపినా నో ప్రాబ్లం. ఇలా ఒక 10 టైమ్స్ 3 సెట్స్గా చేయండి. దాని తర్వాత ఒక 5 సెకండ్స్ రిలాక్స్ అవ్వండి. తర్వాత second one same leg fold చేయండి, ఇలా సైడ్కి స్ట్రెచ్ చేయండి. Folding, stretching, folding, stretching, folding, stretching. Leg మనం ఏ లెవెల్లో స్ట్రెచ్ చేస్తున్నామో గమనించండి. అంతే, అంత హైట్గా లిఫ్ట్ చేయొద్దు. అలా అని చెప్పి స్ట్రెచ్ చేసేటప్పుడు మరీ కిందకి తీసుకోకండి. 50 డిగ్రీస్ లెవెల్లో లెగ్ అనేది ఉండేటట్టు తీసుకుని లెగ్ డౌన్ చేయండి. కంప్లీట్గా ఇది కూడా ఒక 3 సెట్స్గా చేశాక జస్ట్ ఇలా రిలాక్స్ అవ్వండి వన్ సైడ్కి. ఇలా రిపీట్గా చూపించినటువంటి 3 ఎక్సర్సైజులు కనుక రెగ్యులర్గా చేస్తున్నారనుకోండి, థైస్ అనేవి వాటి దగ్గర ఉన్నటువంటి ఫ్యాట్ తగ్గి థైస్ అనేవి చాలా సన్నబడతాయి. దానితో పాటు హిప్ దగ్గర సైడ్ ఉన్న ఫ్యాట్ కూడా బర్న్ అవుతుంది. ఎందుకు ఆలస్యం, హ్యాపీగా ఉదయం పూట కనుక చేస్తేనే మనకి yoga కానీ ఏదైనా ఎక్సర్సైజులు కానీ చేస్తే మనకి చాలా బాగా ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఓకే అండి, ఉంటాను, నమస్తే.